జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఆ రాముడి అంతఃపురం ప్రజలందరితో నిండిపోయి ఎంతో శోభాయమానంగా ఉంది. రాముడు స్నేహితులతో, బ్రాహ్మణులతో, జానపదులతో ఆ ప్రదేశం కళకళలాడుతోంది. సీతమ్మ చేత అలంకారం చెయ్యబడ్డ రాముడు ఎంతో చక్కగా ఉన్నాడు. సుమంత్రుడు వచ్చి దశరథ మహారాజు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పగా రాముడు సుమంత్రుడితో కలిసి బయలుదేరాడు. రాముడితో పాటు లక్ష్మణుడు బయలుదేరాడు. వాళ్లతో మిగతా జనసమూహం అంతా బయలుదేరింది. దశరథుడి అంతఃపురానికి చేరుకోగానే మిగతా వారందరూ బయటనే ఉండిపోయారు. రాముడు మరియు లక్ష్మణులు లోపలికి వెళ్ళారు. జీవచ్ఛవంలా ఉన్న తన తండ్రిని చూసి రాముడు ఆశ్చర్యపోయాడు. రాముడిని చూడగానే దశరథుడు మూర్ఛపోయాడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు, అమ్మా, నేను నాన్నగారిని ఎప్పుడూ అలా చూడలేదు. ఎందుకమ్మా నాన్నగారు ఇలా ఉన్నారు? నా వల్ల ఏమన్నా పొరపాటు జరిగుంటే చెప్పమ్మా, దిద్దుకుంటాను. ఒక్క నిమిషం నా వల్ల నాన్నగారు బాధపడినా ఆ జీవితం నాకు వద్దు. నాకు నిజం చెప్పవా? కౌసల్యని కానీ సుమిత్రకి కానీ ఏదన్నా సుస్థి చేసిందా? నాకు సత్యం చెప్పు తల్లి అని అన్నాడు. అప్పుడు కైకేయి, ఏం చేస్తే మీ నాన్నకి ఈ శోకం పోతుందో చెప్తాను. తీరా చెప్పాక అది నాకు కష్టం అని నువ్వు అనకూడదు. అది నీకు కష్టమే అయినా నువ్వు ఆ పని చేస్తే మాత్రం మీ నాన్న మళ్ళీ సంతోషంగా ఉంటాడు. అలా నాకు మాట ఇవ్వు రామా, నీకు చెప్తాను అని అన్నది. ఈ మాట రాముడితో కైకేయి చెప్తుంటే దశరథుడు విని ఛీ అని తల వంచుకున్నాడు. అప్పుడు రాముడు, అమ్మా, ఈ రాముడికి రెండు మాటలు చేతకావు. రాముడు ఎప్పుడూ ఒకే మాట చెప్తాడు. నువ్వు అడిగినది కష్టమైనా సుఖమైనా చేసేస్తాను అని అన్నాడు. అప్పుడు కైకేయి, ఏమీ లేదు రామా, మీ నాన్న సత్యవంతుడని పూర్వం రెండు వరాలు ఇచ్చాడు కదా అని పద్నాలుగు సంవత్సరాలు నువ్వు నార చీరలు కట్టుకొని జటలు కట్టుకున్న తలతో ఒక తపస్వి ఎలా ఉంటాడో అలా నువ్వు అరణ్యవాసం చెయ్యాలని, అదే ముహూర్తానికి భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలని అడిగాను. అప్పటి నుంచి మీ నాన్న ఇలా పడిపోయి ఉన్నాడు. అందుకని రామా, ఈ రెండు కోరికలు నువ్వు తీరుస్తే మీ నాన్న సంతోషిస్తాడు. కానీ నువ్వు ఆ కోరికలు తీరుస్తావో తీర్చవో అని మీ నాన్న బెంగ పెట్టుకుని ఇలా ఉన్నాడు అని అంది. అప్పుడు రాముడు, నాన్నగారు అడగడం నేను చెయ్యకపోవడమా? తప్పకుండా చేసేస్తాను. నేను పద్నాలుగు సంవత్సరాలు అడవులకు వెళ్ళడానికి, భరతుడికి పట్టాభిషేకం చెయ్యడానికి నాన్నగారు ఇంత బెంగ పెట్టుకోవాలా? భరతుడికి కావాలంటే రాజ్యమేమిటి, సీతని ఇస్తాను, నా ప్రాణాలు ఇస్తాను, ధనమంతా ఇస్తాను. భరతుడికి యువరాజు కావాలన్న కోరిక ఉందని నాకు తెలియక నేను యువరాజ పట్టాభిషేకానికి సిద్ధపడ్డాను. తమ్ముడికి పట్టాభిషేకం అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. తప్పకుండా తమ్ముడికి పట్టాభిషేకం చేసేయండి. ఈ విషయం చెప్పడానికి నాన్నగారు అంత బాధపడ్డారని తెలిసి నేను బాధపడుతున్నాను. ఆయన నన్ను అగ్నిలో దూకమన్నా దూకేస్తాను అని అన్నాడు. అప్పుడు కైకేయి, రామా, మీ నాన్న ఒక శపథం చేశాడు. అదేంటంటే నువ్వు ఈ అయోధ్య నగరం నుంచి వెళ్ళేదాకా, దశరథుడు రాముడు అయోధ్య నగరం నుంచి వెళ్ళేదాకా ఏమి చెయ్యనన్నాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.